శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి ఈ నెలలో ఎటువంటి ధనయోగాలు ఏర్పడుతున్నాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ధనుసు రాశి వారికి ఈ నెల ప్రారంభంలో చాలా వరకు అక్టోబర్ పదమూడు దాకా శుక్రగ్రహం లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆ కారణం వల్ల ముఖ్యంగా ఈ రాశి వారికి రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్త్రీల నుంచి అంటే మీరు ఏదైనా ఉద్యోగంలో చేస్తున్న వారు కానీ అధికారంలో ఉన్నటువంటి స్త్రీల మీ యొక్క ఆర్థిక అవసరాలకి తగు విధంగా ప్రోత్సహించే ప్రయత్నం చేస్తారు. అలాగే దీర్ఘకాలంగా మీకు రావాల్సినటువంటి ధనం ఏదైనా ఉంటే అది ఈ సమయంలో మీకు అందే అవకాశం ఉన్నది. అంటే ఇది ఏదన్నా లాభస్థానంలో శుక్రుడు రావటం వల్ల ఈ వారంలో మీకు మంచి విలువైన వస్త్రాలు లేదా బంగారు ఆభరణాలు, అది బహుమతి రూపంలో కానీ వ్యక్తిగతంగా మీరు కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే దశమ స్థానంలో ఏర్పడినటువంటి భాగ్య రాజ్యాధిపతి యోగం, అలాగే మరి బుధుడు ఉచ్చస్థితి వల్ల భద్రమహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం వల్ల జాతకుడు తన సామర్థ్యాన్ని విపరీతంగా పెంచుకుంటాడు. తనలో ఉన్నటువంటి పాండిత్యానికి, విద్యకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అదనపు ఆదాయం కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. సాధారణంగా మరి రవి కూడా దశమ స్థానంలోకి వచ్చినప్పుడు దిగ్బలుడై అత్యంత బలవంతుడవుతాడు. ఆ సమయంలో జాతకుడికి ప్రభుత్వ కార్యాలయాల్లో ఎటువంటి పనులన్నా సరిగ్గా జరుగుతాయి. అలాగే నిరుద్యోగులు లాంటి వాళ్ళు ఎవరైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రైవేటు సంస్థల్లో కానీ ముఖ్యంగా ఆర్థిక సంస్థల్లో బ్యాంకింగ్ లాంటి వాటిలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. అలాగే for the same time October పదో తారీఖు తర్వాత దశమాధిపతి లాభస్థితిలోకి రావడం జరుగుతుంది. అంటే దానివల్ల ఏంటంటే ఉద్యోగంలో హోదా పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఫర్ the same time సప్తమాధిపతి లాభస్థానంలోకి రావడం వల్ల మీకు కానీ మీ భర్త గారికి లేదా మీ జీవిత భాగస్వామికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, వారి యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే రవి భగవానుడు కూడా అక్టోబర్ పదిహేడున లాభస్థానంలోకి రావడం వల్ల మరి భాగ్యాధిపతి లాభస్థితి అంటే తండ్రి గారి ద్వారా కానీ మీ యజమాని ద్వారా, గురువు గారి ద్వారా, మీ యొక్క వాళ్ళ ద్వారా మీకు ఆర్థిక సహకారం కానీ మీ యొక్క అభివృద్ధికి తగు సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క సూచనలతో మీ యొక్క జీవితాన్ని ఇంకా అభివృద్ధి వైపు తీసుకునే ప్రయత్నం జరుగుతారు. ముఖ్యంగా భగవంతుని ఆశీస్సులు, గురువుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి.
దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఇది కూడా మీకు లాభస్థానంలో కూడా ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వలన ముఖ్యంగా విద్యార్థులకి వాళ్ళ విద్యకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఏదో ఒక అవార్డు కానీ, ప్రభుత్వ స్కాలర్షిప్ కానీ, ప్రభుత్వ గుర్తింపు కానీ విద్యార్థులకి లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తుంది. అక్టోబర్ పదమూడు తర్వాత లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్రుడు పన్నెండో స్థానంలోకి రావడం వల్ల చాలా కాలంగా మీరు ఏ అయితే వస్తువుల్ని కొనాలనుకుంటున్నారో, ముఖ్యంగా విలువైనటువంటి వాహనం కానీ, ఒక మంచి ఖరీదైన విల్లా అపార్ట్మెంట్స్ లాంటివి కానీ అక్టోబర్ పదమూడు తర్వాత మీరు కొనే అవకాశం ఉంది. కొంతమంది ఒక విలాసమైనటువంటి హోటల్లో స్టే చేయడం కానీ, ఒక మంచి పుణ్యక్షేత్రం దర్శించడం కానీ, వివాహ వేడుకల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో మీరు మీ కుటుంబంలో వారికి విలువైన బహుమతులు, మీరు ఎవరినైతే కలుద్దాం అనుకుంటున్నారో చాలా కాలం తర్వాత వారిని కలుసుకొని మీ యొక్క కష్ట సుఖాలు వారితో పంచుకునే అవకాశం ఉంటుంది. సో ఏదైనా శుక్రుడు పదమూడులో ఉన్నప్పుడు, పన్నెండులో ఉన్నప్పుడు జాతకుడు సకల సౌకర్యాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి రాష్ట్రాధిపతి గురువు వక్రగమనం పొందడం వల్ల మరి ఐదో స్థానంలో ఉన్నటువంటి ఫలితం ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా ఒకటి ఐదు తొమ్మిది భావాలు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే ఆటోమేటిక్గా జాతకుడు గురువు ఎప్పుడైతే రాశి మీద తన ప్రభావాన్ని చూపుతాడో తన యొక్క నడవడికలో మార్పు వస్తుంది, దైవభక్తి పెరుగుతుంది, చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే పుణ్యక్షేత్రాలు దర్శించడం, పెద్దవారిని గౌరవించడం, ఇవన్నీ కూడా జాతకుడు ఇది ముఖ్యంగా విద్యార్థుల మీద చాలా మంచి ప్రభావం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ధనుసు రాశి వారికి చాలా వరకు ఏంటంటే పోస్ట్ పోన్ మెంటాలిటీ ఉంటుంది. ఏ పనైనా ఎప్పటికప్పుడు పూర్తి చేయకుండా తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని ఆఖరి నిమిషం వరకు వెయిట్ చేస్తుంటారు. చివరికి ఆఖరి నిమిషంలో ఆ మళ్ళీ వచ్చే సంవత్సరం చూసుకుందాంలే అని వదిలేస్తుంటారు అన్నమాట. సో ఆ బలహీనత వల్లే జాతకుడు చాలా మంచి అవకాశాలను పోగొట్టుకుంటుంటారు. మరి ఈ సమయంలో మరి గురుగ్రహ ప్రభావం వల్ల శని మూడో స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నం కొరకు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఏమవుతుందంటే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి శ్రద్ధగా మీలో ఉన్నటువంటి బలహీనతని విడిచిపెడితే ఈ సమయంలో మీకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంటే ఏదైనా గురువు యొక్క అనుగ్రహం అటు ధర్మ త్రికోణం పైన అటు అర్ధ త్రికోణం మీద ఉండడం వల్ల అటు ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి అటు వ్యక్తిగత సామర్థ్యం పెరగడం వల్ల జాతకుడు తన యొక్క ధైర్యాన్ని మరి అదృష్టాన్ని పెంచుకునే అవకాశం ఉంది. ఇవన్నీ ఒక విధంగా ఉంటే శని యొక్క అనుగ్రహం యాజ్గా మూడో స్థానంలో ఉంటూ వక్రగమనం పొందడం వల్ల ఈ నెలలో మరి చాలా ప్రయత్నాలు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే తప్ప పూర్తి అవని స్థితి ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇది కొంతవరకు స్త్రీలకి చాలా అనుకూలమైన స్థితి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు లాభస్థితి స్థానంలో ఉండగా శని యొక్క కోణ దృష్టి నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి స్త్రీలకి గొప్ప అవకాశంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఓకే. కానీ కేవలం కుజగ్రహం పంచమ వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు సప్తమ స్థాన సంచారం వల్ల మరి చాలా వరకు వివాహ ప్రయత్నాలు దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం కానీ, ఆల్రెడీ వివాహమైనటువంటి భార్యాభర్తలు ఏదో కారణం వల్ల ఎడబాటు రావడం కానీ, ఒకరికొకరు విమర్శించుకోవడం కానీ, ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప, నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అన్నటువంటి వితండవాదంతో చిన్న చిన్న సమస్యలకి మరి మరి దాన్ని పెద్ద చేసుకొని అది విడిపోయే స్టేజ్ దాకా రావడం జరుగుతుంటుంది. సాధ్యమైనంత వరకు అక్టోబరు ఇరవయో తారీఖు వరకు సప్తమ స్థానంలో కుజుడు జాతకుడిని రకరకాల విపరీత ఆలోచనలు, అనవసర ఆలోచనలు, ఇతరులు జీవితంలో ప్రవేశించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు మీ యొక్క సత్ప్రవర్తనని, నిజాయితీని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుతం చతుర్థంలో రాహువు, సప్తంలో కుజుడు, ఈ దశమంలో రవి, ఈ పాపగ్రహాల ప్రభావం చాలా వరకు జాతకుడి యొక్క వ్యక్తిగత ప్రవర్తన మీద, నడవడిక మీద కొద్దిగా అవమా అనుమానం కలిగే విధంగా రావడం జరుగుతుంటుంది. మరి ఆ కారణం వల్ల మీరు జాగ్రత్తగా ఎటువంటి బలహీనతలకి, ఎటువంటి వ్యసనాలకి లొంగకుండా చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. మరి మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి రాహుగ్రహ ప్రభావం ఎక్కువగా జాతకుడి యొక్క క్యారెక్టర్ మీద తన ప్రభావాన్ని చూపుతుంటుంది. సాధ్యమైనంత వరకు ఆ ఒక్క విషయాన్ని మీరు పక్కన పెడితే మిగతా గ్రహాలు ముఖ్యంగా రవి, బుధ, శుక్ర గ్రహాల అనుకూలత, గురుగ్రహ అనుకూలత ఏర్పడ్డాయి కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. అక్టోబర్ ఇరవై తర్వాత అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజ భగవానుడు చాలా వరకు కొన్ని అనుకోని మార్పులకి కారణమవుతూ ఉంటుంది. అది సంతాన విషయంలో కొన్ని సందర్భాల్లో మీకు అనూహ్యంగా వాళ్ళకి ఏదైనా గొప్ప ఉద్యోగం రావడం కానీ అభివృద్ధి కానీ వచ్చే అవకాశం ఉంది. మరి ఈ సమయంలో మీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ వల్ల చక్కని ఫలితం పొందే అవకాశం ఉంది. స్వస్తి.